ఈ యొక్క మానవ జీవితం దుర్భరం కావడానికి, రోగగ్రస్తం కావడానికి, విషపూరితం కావడానికి కారణం మన యొక్క విస్తారమైన వికల్పం తాండవమే. అంటే విస్తారమైన వికల్పం అంటే చాలా డీప్గా నువ్వు అనుకుంటే, నువ్వు ఏదైతే అందరికి నలుగురికి నీ హెల్త్ గురించో నీ వెల్త్ గురించో చెప్తున్నావో అది నీ నుదుటి రాత అవుతుంది. విస్తారంగా చెప్తా ఉంటారు, నాకు అదేంది చిన్నప్పటి నుంచి నాకు అన్ని బాధలే, నాకు అన్ని నష్టాలే, నాకు అన్ని కష్టాలే అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటున్నావో, ఎప్పుడైతే నలుగురికి చెప్తున్నావో అంతా కూడా రోగగ్రస్తంగా తయారవుతుంది. ప్లస్ నీకు ఏదైతే చేస్తున్నావో అది వికల్పంగా మారుతుంది. అంటే నువ్వు నష్టపోతావు. అక్కడ విస్తారంగా చెప్తున్నావు నష్టాల గురించి. ఇన్ the same way ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది, లాభాలు అనేటివి ఉంటాయి, మంచి హెల్త్ అనేది ఉంటుంది. వీటి గురించి చెప్పు. ఒకవేళ నీకు లేకున్నా పర్లేదు, నీ నోటి మాట, నీ నుదిటి రాత, నీ ఆలోచనని నీ వాస్తవం కాబట్టి నువ్వు లేకున్నా నీకు ఎతుక్కో, చిన్నప్పటి నుంచి ఎతుక్కొని దాని గురించి నువ్వు చెప్తే కనుక, దాని గురించి నువ్వు మాట్లాడితే కనుక నీకు ఖచ్చితంగా అదే నువ్వు అయి తీరుతావు. అంటే నువ్వు సక్సెస్ అయి తీరుతావు. ఓకేనా ఫ్రెండ్స్? ఆ బియ్యంలో రాళ్ళన్ని తీసేసి బియ్యాన్ని ఎలా ఉంచుకుంటామో, వండుకుంటామో, ఇన్ the same way నీ జీవితంలో ఉన్న వికల్పాలని, ఓకేనా, వికల్పాలని, ఆ నష్టాలని, ఆ కష్టాలని, ఆ రోగాలని అన్నిటిని తీసి పక్కన పెట్టు. పక్కన పెట్టేసేసి నీ సక్సెస్ని నువ్వు చెప్పుకో, అందరికీ సగర్వంగా చెప్పుకో. ఎస్, ఇలా చెప్పుకోవాలి. పాజిటివ్ ఆలోచనలు రావాలంటే ఇక్కడొకటి ఉంది ఫ్రెండ్స్, నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ తెలుసు, కానీ నేను పాజిటివ్గా ఆలోచించలేకపోతున్నాను. నేను ఆ వికల్పాల వికల్పాల ఆ ప్రవాహంలో కొట్టుకొని వెళ్తున్నాను అని మనం చాలా మంది చెప్తుంటారు. ఎస్, వాళ్ళందరికీ శక్తి లేదు, శక్తి అనేది లేదు. ఆ శక్తి రావాలంటే ధ్యానం ద్వారా శక్తి వస్తుంది. ధ్యానం ద్వారా శక్తి అనేది రావడం జరుగుతుంది. Okay, so my dear friends, మరి శక్తిని కనుక ఆ సంకల్పాన్ని సంకల్పాన్ని ఆ శక్తిని కలిపితే సంకల్ప శక్తి అవుతుంది. ఆ సంకల్ప శక్తి ధ్యాస శాస్త్రాన్ని కనుక మనం యాడ్ చేస్తే మన అంతర్ప్రపంచంలో సృష్టించడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ క్షణంలో నా ధ్యాస అంతా అందరికీ ధ్యానం గురించి చెప్పాలి కనుక చెప్తున్నాను. నా ధ్యాస అంతా అదే ఉంది. సో ఇది నేను సృష్టించుకుంటున్నాను. ఓకే, నేను ఈ సంకల్పం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ సంకల్పం గురించి మనం చెప్తున్నాం. ఎస్, మరి మనిషి అన్నవాడు సంకల్పం లేదా వికల్పం, ఈ రెండింటి వింత కలయిక, వింత సమ్మేళనం అని చెప్తారు. ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి వేసేటప్పుడు ఒక సంకల్పానికి రెండు వికల్పాలు జోడైతే ప్రతి మనిషి యొక్క జీవితం చిన్న భిన్నమై అస్తవేశమై శోక సముద్రం అవుతుంది, జీవితమే దుర్భరం అవుతుంది. ఒక సంకల్పానికి రెండు వికల్పాలు కనుక మనం చేశామనుకోండి, మన జీవితం అంతా చిన్న భిన్నం అవుతుంది. మౌలికంగా మన జీవితం అనేది మనకు దుర్భరం కాదు. అంటే ఫస్ట్ ఫస్ట్ మనకు దుర్భరంలో ఉండం, కానీ మన ధ్యాస దుర్భరంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా అది జరుగుతుంది. అందుకే మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న పరిసరాలను బట్టి మన ఆలోచనలు కూడా అలా వస్తూ ఉంటాయి. అందుకే ఆ వ్యక్తి అడిగారట ధీరూభాయ్ అంబానీ. సో మరి అప్పుడు తను పెట్రోల్ బంక్ లో వర్క్ చేస్తున్నప్పుడు డైలీ కొన్ని డబ్బులు వచ్చాయంట. ఆ డబ్బులు వచ్చినప్పుడు మంచి హోటల్కి వెళ్ళి టీ తాగేవాళ్ళు. టీ తాగి ఆ డబ్బులకి వెళ్ళి సగం ఖర్చు పెట్టేవాళ్ళట. ఫ్రెండ్స్ అడిగారట, నీకు బయట టీ అర్ధ రూపాయి రూపాయికి వస్తుంది కదా, మరి అక్కడికి వెళ్ళి నువ్వు ఒక ట్వంటీ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ అప్పుడు ఆ కాలంలో ఎందుకు పెడుతున్నావంటే అని అన్నారట, అక్కడ అందరూ గొప్ప గొప్ప విషయాలే మాట్లాడుకుంటున్నారు, అన్ని సక్సెస్ల గురించే మాట్లాడుకుంటున్నారు, హై థింకింగ్ అంటే అద్భుతమైన థింకింగ్ అంటే గొప్ప గొప్ప ఆలోచనలు సృష్టిస్తున్నారు. అంటే సృష్టించడం అంటే వాళ్ళ ఆలోచనల ద్వారా గొప్ప గొప్ప విషయాలను సృష్టిస్తున్నారు కదా. సో అక్కడ నాకు అన్ని కూడా పాజిటివ్ గా అనిపిస్తున్నాయి, గొప్ప ఆలోచనలు గొప్ప సంకల్పాలు వినిపిస్తున్నాయి కాబట్టి నేను అక్కడికి వెళ్తున్నాను.